నమస్తే. బ్రెడ్లో ఉండే మైదా కానీ గోధుమ కానీ శరీరానికి అనుకూలం కాదని ఆయుర్వేదం ఎందుకు చెబుతుంది? Maida is a very highly processed flour. అది వైట్ ఫ్లోర్, దాంట్లో ఫైబర్ కంటెంట్ కానీ వేరే న్యూట్రియంట్స్ కానీ ఏమీ ఉండవు. సో దాని వలన దానికి ఒక తామసిక ఫుడ్ అని మనం చెప్పుకోవచ్చు. మైదాతో తయారు చేసే కమర్షియల్ బ్రెడ్ ఏదైతే ఉంటుందో అది చాలా హెవీ టు డైజెస్ట్ అండ్ రూక్ష ఆహారం లాగా ఉంటుంది. అంటే very dry and then very hard to digest అనమాట. సో దాని వలన ఫైబర్ అండ్ అదర్ న్యూట్రియంట్స్ ఏమీ కూడా శరీరానికి అందకపోగా ఒక పిప్పిలాగా ఒక పల్ప్ మాత్రమే మనం సేవిస్తున్నట్టుగా ఉంటుంది. సో దాని వలన వేరే పోషణ ఏమీ జరగకుండా టాక్సిన్స్ అనేవి ఫామ్ అయ్యి మన బ్లడ్లోకి వెళ్ళినప్పుడు అది రకరకాలైన జబ్బులు అనేవి, దీర్ఘకాలిక రోగాలు అనేవి వాటికి దారితీస్తుంది. సో దీనివలన ఈ తామసికమైన ఫుడ్ తీసుకోవడం వలన మనకు మార్గావరోధము, అంటే it blocks our digestion especially. So అది చేయడం వలన వేరే సిస్టమ్స్ అన్నీ కూడా దెబ్బతింటాయి. సో దీర్ఘకాలికంగా ఈ బ్రెడ్ కనుక తీసుకోవడం అనేది అసలు ఉత్తమం కానే కాదు. సో మనం వేరే ఆల్టర్నేటివ్స్ అనేవి చూసుకొని సరిగ్గా పోషణ ఉండి అండ్ ఈజీగా డైజెస్ట్ అయ్యి డైజెస్ట్ అయ్యే లఘు ఆహారాన్ని మాత్రమే సేవించాలి. Thank you.